హలో ఆల్, ఇప్పుడు మనం ఉన్నది గండికోట కోట లొకేషను. సో ఈ గండికోట గురించి మీకు తెలిసి బేసిక్గా చెప్పాలంటే లైక్ మనకి ఎక్కడైనా కోటలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి కొండల మీద ఉండే దుర్గాలు, నది పక్కన ఉండే దుర్గాలు, మైదాన ప్రాంత దుర్గాలు. సో మనకి ఈ నది చుట్టూ ఉండే దుర్గాలు ఏంటంటే లైక్ శత్రువులు ఎవరు కూడా వచ్చి వాళ్ళని జయించలేనంత నది సహజ రక్షణాలు అనమాట. ఈవెన్ కొండలు కూడా మనం చూస్తే కొండ చుట్టూ ఉండడం వల్ల కొండను ఎక్కడానికి సైనికులు ఇబ్బంది, ఆ రక్షణ ఉంటుంది. ఇప్పుడు మనకి నదీ దుర్గాల్లో చూస్తే మెయిన్గా మనకి ఈ పాటలీపుత్రం గురించి చెప్తారు. అంటే ఇప్పుడు పాట్నా అంటారు కదా, ఒకప్పుడు మనకి మగధ లైక్ మౌర్య సామ్రాజ్యం ఇవన్నీ వీటన్నిటికీ క్యాపిటల్ అది. తర్వాత ఈ కొండ దుర్గాలకు వచ్చేసి చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి శివాజీ ఎక్కువ కొండ దుర్గాలు కట్టించింటాడు. ఇక్కడ దీనికి ఉండే సహజ లక్షణం ఏంటంటే ఇక్కడ మనకి గండికోట ఉన్న దానికి ఇది నది ప్లస్ కొండ రెండు ఉన్నాయన్నమాట. పక్కన మనకి pennar రివర్ ఉంటుంది అండ్ ఈ ఎర్రమల కొండలు ఉన్నాయి, వీటిపైన గండికోట అనమాట. సో సాధారణంగా చూస్తే మనకి ఫస్ట్ పెమ్మసాని వంశం మెయిన్గా దీన్ని పరిపాలించింది. పెమ్మసాని తిమ్మనాయుడు అనే అతను పెద్ద వీరుడు. అండ్ దీన్ని ఎవరు జయించిన వాళ్ళు లేరు అని చెప్తారు. జనరల్గా ఏంటంటే ఇది డైరెక్ట్ యుద్ధంలో లాస్ట్ చివరి క్షణంలో మీర్ జుమ్లా ఉన్నాడు మనకి, నిజాం ప్రభుత్వం నుంచి వచ్చిన మీర్ జుమ్లా. సో అతను చాలా ట్రై చేసినాడు దీన్ని జయించడానికి. పక్కన మనకి గండికోట పక్కన మైలవరం డ్యామ్ ఉంటుంది, అంటే ఇప్పుడు pennar రివర్కి మైలవరం దగ్గర డ్యామ్ కట్టినారు. సో అది మైదాన ప్రాంతం. ఒకప్పుడు అక్కడ అంటే 3 months wait చేశాడు, అంటే దీన్ని అవకాశం దొరికితే జయిద్దామని. బట్ అతనికి అవకాశం రాలేదు మీర్ జుమ్లాకి. అప్పుడు అతను ఏం చేశాడంటే ఇక్కడ ఉన్న ఒక లోకల్ అతన్ని ఒక రాయబారం పంపిస్తారు, నువ్వు మాకు గండికోటని ఇచ్చేసేయి, నీకు మేము గుత్తికోటని ఫౌజ్దారుగా చేస్తామనే టైప్లో చెప్తే అతను సంధికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత బట్ ఆ మీర్ జుమ్లా ఏం చేశాడంటే మోసం చేశాడు. ఆ మోసం చేసే క్రమంలో వీళ్ళందరినీ చంపేశాడు మొత్తం. ఇంకా ఒక్క చిన్న బాబు మిగిలాడు, అంటే తిమ్మనాయుడు కొడుకు మిగిలితే అతన్ని చాకలతను తీసుకెళ్ళి తమిళనాడు వెల్లూరు సైడు తీసుకెళ్ళిపోయాడు. సో ఓవరాల్గా స్ట్రక్చర్ అండ్ లైక్ దీని గురించి చెప్పాలంటే అది. మిగతా ఇక్కడ ఉన్న పర్స్పెక్టివ్ ఏంటంటే బెస్ట్ టూరిస్ట్ స్పాట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు మనకి గండికోట ఏదైతే ఉందో, Gandikota canyon, we can say like Gandi in the sense నేమే గండి అంటేనే క్యానియన్. సో మనకి వరల్డ్లో టాప్ మోస్ట్ వచ్చేసి కొలరాడో, దాన్నే grand canyon ఆఫ్ కొలరాడో అంటారు. సో అది నది కొండలను తొలుచుకుంటూ రావడం వల్ల ఏర్పడింది. ఇక్కడ కూడా అంతే, మనకి ఎర్రమల కొండలు ఉంటాయి. అంటే మనకి నల్లమల, శేషాచలము, లంకమల లాగా ఇక్కడ ఉండే కొండల్ని ఎర్రమల కొండలు అంటారు. ఇక్కడ నుంచి మొదలై ఇవి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉన్న జగన్నాథ గుట్ట, ఇవి కూడా ఎర్రమల కొండలే వస్తాయి. అంటే చెప్పాలంటే సమగ్రంగా చెప్పాలంటే Kadapa కి పాత ఉమ్మడి kadapa జిల్లాకి వాయువ్య దిక్కున తర్వాత కర్నూలు జిల్లాకి నైరుతి దిక్కునుండే దాంట్లో ఉండే కొండల్ని ఎర్రమల కొండలు అంటారు. ఇక్కడ ఐరన్ ఓర్ నిక్షేపాలు ఎక్కువ. సో దీన్ని తొలుచుకుంటూ pennar నది యువతలకు వచ్చింది. అంటే ఎక్కడి నుంచి మనకి అనంతపురం నుంచి kadapa జిల్లాలోకి ఇక్కడ ప్రవహించి గండి ద్వారా కిందికి వచ్చేస్తుంది. సో దాన్ని ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారంటే grand canyon of India అంటున్నారు. ఇక్కడ విశిష్టత ఎందుకు టూరిస్ట్ స్పాట్ పరంగా ప్రత్యేకంగా ఉంది అంటే మనకి sunrise sunset both are at it best అన్నమాట. అంటే సూర్యోదయము ఉంటుంది, సూర్యాస్తయము ఉంటుంది. సో సూర్యోదయం ఏంటంటే మనకి డ్యాము లేదంటే మనం ఎలాగో కొండపైనే ఉంటాము. కొండపైన ఉన్న తర్వాత దాని నుంచి సూర్యోదయం ఉంటుంది, తర్వాత సన్సెట్ కొండల మీదనే ఉంటుంది. సో అది ఇంత మంచి బెస్ట్ వ్యూ దొరకడంతో జనాలు ఈ మధ్య ఇక్కడికి గండికోట రావడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. సో దీనికోసము ఇక్కడ సపరేట్గా టెంట్లు ఉన్నాయి. టెంట్లు ఉన్న తర్వాత ఇవి టెంట్లు రెంట్కి ఇస్తారు, ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు. సో గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడిప్పుడు ఎక్కడెక్కడో తిరగడం కాదు, మన దగ్గర కూడా స్కోప్ ఉంది tourism కి, మనది డెస్టినేషన్ అవుతుందనే కోణంలో ఇది మొత్తం ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ప్రవేశపెట్టింది, స్వదేశీ దర్శన్ అని. అంటే మన దేశంలో ఏమున్నాయి అనేది చూడడానికి మొదలైంది. సో ఆ దాంట్లో భాగంగా ఇప్పుడు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు ఇన్ఛార్జ్ దీనికి tourism పరంగా. సో ఆయన కావచ్చు, డిస్ట్రిక్ట్ tourism ఆఫీసర్ మల్లికార్జునరావు గారు కావచ్చు, వీళ్ళు కన్సిస్టెంట్గా దీన్ని ఎలా జనాల్లోకి తీసుకెళ్ళాలి, మనం వాళ్ళకి ఏం ప్రొవైడ్ చేస్తే వాళ్ళు ఇక్కడికి వస్తారు, సజెషన్స్ ఏంటి. ఈ రీసెంట్గానే మనకి గండికోట మీద ఒక క్యాంపెయిన్ జరిగింది. ఏంటంటే క్యాచీ లైన్. ఇప్పుడు గండికోట చెప్పగానే the grand canyon of India లాగా ఏదన్నా లైన్ అడిగారు, తర్వాత లోగో అడిగారు.
ఇవి దీనికి ఉన్న అసెట్స్ అన్నమాట. అండ్ then tourism పరంగా వాళ్ళు చేయాలని చేస్తున్నారు. అండ్ ఎందుకంటే tourism ఒక రోజులో ఒకరితో వచ్చేది కాదు, అది కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు నేను వెళ్ళి చూస్తాను, 10 మందికి చెప్తాను బాగుందని, వాళ్ళు చూస్తారు, వాళ్ళ ద్వారా ఇది నిదానంగా ప్రాసెస్. ఆ ప్రాసెస్లో మనకి ఇంకా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే షూటింగ్స్ ఇప్పుడు ఈ మధ్య బాగా జరుగుతున్నాయి గండికోటలో. గండికోటలో మనం అక్కడ చూస్తే మాధవరాయన్ టెంపుల్ ఉంది. మాధవరాయన్ టెంపుల్ మనకి షూటింగ్ పరంగా ఫస్ట్ వీళ్ళు వాడారు సినిమా, గోపిచంద్ హీరోగా సాహసంలో వాళ్ళు ఏదైతే పాకిస్తాన్లో హింగ్లాజ్ దేవి గుడి అని చూపిస్తారో అది ఇక్కడ మన మాధవరాయన్ టెంపుల్. ఆ తర్వాత కౌబాయ్ 2 అని మనోడు తీశాడు, రాఘవ లారెన్స్, అది ఇక్కడే జరిగినాయి. తర్వాత ప్రభాస్ వచ్చాడు సాహో షూటింగ్ అప్పుడు. తర్వాత ఈ మధ్యన ఇండియన్ 2 జరిగినది. అవి కాకుండా పొలిమేర 2 అనే ఒక మూవీ అంటే రీసెంట్ సక్సెస్ అయింది, సో అది కూడా షూటింగ్ ఇక్కడే జరిగింది. ఇవన్నీ దీనికి లైక్ ఇప్పుడిప్పుడు వస్తుంది.
ఒక దూరమే దాండే అద్దెకి దేవస్థానం దిక్కు రాదు అట్లా రాదికి మేము అద్దెకి వస్తున్నామా? ఏ అమ్ముకోండ్రా ఈ వానికి ఎక్కడ ఎత్తి పెట్టినారు సార్? వానికి సరే.
పూజ చేపిస్తాం. మనమే నేను పూజ చేపిస్తాను. అయితే మేము ఫ్యామిలీ తరపున
మనిషికి అలసట బట్టి ఉండాల.
అయితే నడిచే ఒప్పింది పైన కొండ పైన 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 శివుడు పార్వతి పైన కొండ పైన. శివుడు పార్వతి పైన శివుడు పార్వతి.
ఓకే, మబ్బుకు వస్తుంది.
ఏం కాదు, నో ప్రాబ్లం. చాలు, నీ మనసు.
సన్ రైజ్ సన్సెటే చూస్తామా, ఇంకేమైనా ఉన్నాయా ఇక్కడ చూడ్డానికని మనం అనుకుంటే మనకి ఈ జర్నీ చాలా బాగుంటుంది. గండికోట ఎర్రమల కొండలు అంటే ఈ స్ట్రక్చరు ఐరన్ వర్క్ కలిసి ఉండడంతో రాళ్ళ స్ట్రక్చర్ కూడా పెద్ద పెద్ద బండరాళ్ళ స్ట్రక్చర్ లాగా ఉంటుంది. సో అది తీసుకుని లోపలికి వస్తే మనకి ఎంట్రన్స్లో ప్రహరీ గోడే కొంచెం ఆసక్తిగా అనిపిస్తుంది. ఎందుకు ప్రతి రాయికి హోల్స్ ఉంటాయి, అది కూడా ఒక హోల్ కాదు, మినిమం 4 to 5 యాంగిల్స్లో ఉంటుంది. అంటే శత్రువు అవతల సైడ్ ఉన్నప్పుడు వాడిని గురి చూసి కొట్టడానికి వాడే బాణాలు కావచ్చు, లేదంటే ఏదన్నా వాళ్ళ మీద వదిలే రసాయనాలు కావచ్చు, వీటి కోసం డిఫరెంట్ యాంగిల్స్లో ఉంటుంది. అంత పటిష్టంగా కట్టుకున్నారు. అటు నుంచి ముందుకు వస్తే మనకి ఫస్ట్ వచ్చేది జైలు, అంటే ఈ బందీఖానా అంటారు కదా జైలు, ఆ జైలు ఉంది. జైలు కూడా చాలా స్ట్రాంగ్ ఉంది ఉండడం. ఆ తర్వాత మనకి ఇక్కడ చూడడానికి చార్మినార్ లాంటి స్ట్రక్చర్ ఉంది, జుమ్మా మసీద్ ఉంది, తర్వాత వీళ్ళ కోశాగారం గ్రానరీ ఉంది, మాధవరాయన్ టెంపుల్ ఉంది. ఇవన్నీ కాకుండా జస్ట్ మనం ఈ ప్రహరీ అన్నమాట నడిస్తే చాలా ఒక రకమైన డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది. అంటే మనమే ఒక రాజై నడుస్తున్నట్టు, లేదంటే మన వెనక సైన్యం ఉన్నట్టు, మనం ఆదేశిస్తే ఎలా ఉంటుంది, ఇదే ప్రహరీ పైన మనం నడిచే నడకదారిలో గుర్రాలు పోతుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితం ఎట్టుండేది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే సైనికుడు నిలబడి ఉంటాడు, వానికి ప్రతిరోజు శత్రువు వచ్చి ఎదురు చూడ్డు, జీవితం జరిగిపోతాను. బట్ ఒక సైనికుని కోణంలో, పహారా సైనికుని కోణంలో చూస్తే ఇవన్నీ లైఫ్ కామన్. ఇది చూస్తుంటాడు, ఈ కొండలు చూస్తుంటాడు, ఈ రాళ్ళు చూస్తుంటాడు, వాడు కనిపించే చెట్టు చూస్తాడు, ఏమి ప్రత్యేకంగా ఉండవు. మనకేంటంటే అంత చరిత్రనంతా ఇప్పుడు 100 ఏళ్ళ చరిత్రను 5 నిమిషాల్లో చెప్పగలుగుతాం. అప్పుడు అరే ఇదంతా ఇంత ఉద్రిక్తంగా ఉన్నదే అంటాం. బట్ ఆ 100 ఏళ్ళ లేదా 1100 ఏళ్ళ చరిత్రని మనం ఒక 360 రోజుల్లో ఇయర్కి 300 డైలీ చూస్తే ఒక సైనికుని అంతరంగం ఎలా ఉంటుంది, ఏ కొండలు చూస్తాడు, ఏ రాళ్ళు చూస్తుంటాడు. సో ఆ భాగంలో కొంత మనకు తగులుతూ ఉంటుంది అన్నమాట. అంత అట్రాక్షన్ ఉంది ఈ లొకేషన్లో. అండ్ ఈ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. ప్రతిదీ రాళ్ళతోనే కట్టారు. ఆ రాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. గండికోట రహస్యం అనే పేరు కూడా మనకు ఉంది. బట్ ఆ రహస్యం ఏంటి మనకు తెలియదు కానీ బట్ డెఫినెట్గా అంత ఫేమస్ ఉంది. అన్నీ కుదిరినాయి.
ఒకే రోజు అన్నీ ఒక వ్యూ ఒకటి మనం చూడలే కానీ అది మోట్లే పోయాం. సూపర్ బా.
ఇదో ఈ నుంచి మళ్ళీ పక్కన, ఈ నుంచి మళ్ళీ వేరే చోటికి పోతుంది. ఇది ఆఫ్. ఈ నుంచి బయటికి పోనీకి మళ్ళీ అటు ఉంటుందేమో. నువ్వు రాతి తలుపే కావాలంటే అట్ట ఇట్టుందేమన్నా బయటికి. ఇక్కడ బయటికి పోవడానికి పూర్తిగా అయిపోతుంది. బాబా బాబా.
వీకెండ్ డెస్టినేషన్స్ పెరిగిపోయినాయి. కరోనా తర్వాత మనిషి ఆలోచించే విధానం కావచ్చు, లేదంటే జీవితాన్ని తీసుకునే దృక్పథం మారింది. ఆ మనిషికి ఏం కావాలంటే travel కావాలి, అంటే తను చూస్తున్న ప్రదేశాలకు, తను చేస్తున్న జీవితానికి కావాలి, ఒక కొత్త ప్రపంచం చూసిన అనుభూతి కావాలి. సో ఆ కోణంలో మన వాళ్ళు ఎక్కువ కేరళ వెళ్తున్నారు, కర్ణాటక వెళ్తున్నారు, కూర్గ్ అంటారు, లైక్ మురుడేశ్వర, గోవా, ఇవన్నీ ఉన్నాయి. సో ఇవి మాత్రమే ఉన్నాయి. అవి ఏంటంటే ఎక్స్పెన్సివ్, ప్రత్యేకమైన ప్లాన్ ఉండాలి. అలా కాకుండా మన దగ్గరే ఉన్న ప్లేస్లో జనరల్గా హైదరాబాద్ చూసుకుంటే 400 కిలోమీటర్స్, బెంగళూరు నుంచి 300, చెన్నై నుంచి 300. సో ఒకరోజు వస్తాము, పొద్దున్న నుంచి బయలుదేరినామంటే సాయంత్రానికి వస్తాము, సన్సెట్ దొరుకుతుంది, next day morning sunrise దొరుకుతుంది. ఇక్కడ మనకి kadapa లో మిగతాటి ఎవరెవరు చూసే వాళ్ళ కోణాలను బట్టి వాళ్ళకి అంటే ఆ 2 డేస్ సరిపడా ఉంది. సో వీకెండ్ డెస్టినేషన్ ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫేమస్ ఏంటంటే మనకి ఈ రాళ్ళ స్ట్రక్చరు బాగుండడంతో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ చాలా ఎక్కువ కెమెరామెన్స్ ఇక్కడికి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ లొకేషన్ బ్యూటీతో పాటు వాళ్ళ కెమెరా విజువల్స్ వాళ్ళు చూపించడానికి స్కోప్ ఉంది. సో వాళ్ళు కెమెరా వాళ్ళు చూపిస్తున్నారు, డెఫినెట్గా ఇక్కడ బ్యూటీ ఉన్నట్టే. సో అది మనము గమనించవచ్చు ఇక్కడ. డెఫినెట్గా గండికోట అనేది సూన్, అంటే మనకి ఇప్పుడు 5-10 ఇయర్స్ బ్యాక్ నేను వచ్చాను, ఇప్పటికీ అప్పటికి చాలా తేడా ఉంది. మనం కార్ పార్కింగ్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే అమ్యూనిటీస్ వరకు గవర్నమెంట్ వర్క్ చేస్తున్నారు. అంటే లైక్ వచ్చే ప్రయాణికులు వాళ్ళకి ఉన్న సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ.
మనకి రోప్ వే ఉంది, గ్లాస్ బ్రిడ్జ్ కడుతున్నారంట. తర్వాత కింద బోటింగ్ ఉంది, మైలవరం డ్యామ్ బోటింగ్. ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్. అంటే పిల్లలు చూసారంటే వాళ్ళకి మంచి మెమరీ. అంటే ఒక అవతల ఒక పెద్ద కొండ, ఇవతల ఒక పెద్ద కొండ, మధ్యలో నది పోతుంటే అసలు అది చూడడమే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ కొండలు అనేటివి మనకి ఎక్కువ చెట్లు, గ్రీనరీ ఉంటాయి మధ్యలో. బట్ ఇక్కడ రాళ్ళు కొండలు ఏంటంటే ఈ సహజంగా పెద్ద పెద్ద బండరాళ్ళు అవడం వల్ల చెట్లు తక్కువ ఉన్నాయి. చెట్ల మధ్యలో నీళ్లు గ్రీన్ కలర్లో కనిపిస్తాయి, చాలా బాగుంటుంది. So you can be plan for Gandikota.